హాయ్ ఫ్రెండ్స్, నిన్న పార్ట్ 1 చూశారు, ఇది పార్ట్ 2. వీడియో లెంత్ ఎక్కువైందని రెండు భాగాలు మనం ఒకటి అందులో బావి చూసాం కదా ఫ్రెండ్స్, ఇందులో ఒక బావి ఉంది చూడండి. ఇక్కడ పెద్ద బావి ఉంది, అందులో వాటర్ ఉన్నాయి, దీంట్లో లేవు. స్టేట్కి మనకి ఇప్పుడు టెంపుల్ ఉంది. ఇక్కడ బోనాలు బాగా జరుగుతాయి ఫ్రెండ్స్, చాలామంది చూసి ఉన్నారు, Hyderabad లో ఉన్న వారికి తెలుసు. అదే టెంపుల్ ఫ్రెండ్స్, టెంపుల్ చూసేద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్ టెంపుల్, అమ్మవారి టెంపుల్. లోపలికైతే వెళ్దాం. వీడియో షేక్ అవుతుంది ఫ్రెండ్స్, నడుస్తుంటే ఏమనుకోవద్దు. పబ్లిక్ అయితే బాగున్నారు టెంపుల్లో కూడా. ఒక పూజారి ఉన్నాడు, చూడొచ్చు అమ్మవారిని. కొంచెం దగ్గర నుంచి తీశాను. ఇక్కడ మన పెద్ద రాయికి బొమ్మ వేశారు అమ్మవారిది, అది కూడా సేమ్ కాళికామాత. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న గుడి ఉంటుంది సందులో. ఇప్పుడు ఇంకో అమ్మవారితోనికి వెళ్తున్నాం మనం, మహంకాళి అమ్మవారు. ఇక్కడ మహంకాళి అమ్మవారు ఉంటారు, గుండు లోపలనే ఉంటారు. చూపిస్తాను అది కూడా దగ్గర. చూడండి ఫ్రెండ్స్, గుండు కింద ఉంది అమ్మవారు, చూడొచ్చు మీరు. ఇక్కడ సైడ్లో ఉన్నది, ఇక్కడ సైడ్లో ఉన్న అమ్మవారు చూడండి, ముడుపులు కట్టారు, చూసుకోవచ్చు. డబ్బులు పెట్టారు, 1 రూపాయి 2 రూపాయలు చూసుకోవచ్చు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. పైకి వచ్చేసాం. ఆ పూర పైన దాని పైకి వెళ్ళాలి మనం. ఇది ఇక్కడ మొత్తం ఒక షాప్ ఉంటుంది, చెట్ల కింద కూర్చోవడానికి ఉంటుంది. రిలీఫ్ అనిపించుకొని తర్వాత పైకి వెళ్ళి ఆ తర్వాత కిందికి వస్తారు. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం. ఇక్కడ ఒక నోటీస్ బోర్డు ఉంది, ఆ బోర్డు కూడా చూసేద్దాం మనం. ఇది పాత దారి, అటుకెళ్ళి వస్తుంటే అప్పుడు చూసుకోవచ్చు. వాళ్ళందరూ అక్కడ నిలబడ్డారు కదా, అదే షాపు.
ఇదే బోర్డు, నోటీస్ బోర్డు చదువుకోవచ్చు మీరు చూసి. దర్బార్ హాల్, ఇప్పుడున్న కోట దర్బార్ హాల్ పైన, దాన్ని దర్బార్ హాల్ అంటారు. దివానీ ఖాన్ అనే రాజు ఉండేవాడు. వచ్చేసాం ఫ్రెండ్స్, పైకి అయితే వచ్చేసాం. చూడొచ్చు పాత కట్టడాలు చూసుకోవచ్చు. ఇక్కడి నుంచి చూసేద్దాం ఫ్రెండ్స్, వ్యూ మంచిగా కనిపిస్తుంది చూడొచ్చు. Hyderabad city చాలా బాగుంది. ఇక్కడ బోర్డు ఉంది చూసుకోవచ్చు, ప్రకటన చదువుకోండి మీరు. నెక్స్ట్ వచ్చేసాం ఫ్రెండ్స్, పూరా లాస్ట్ అండ్ ఫైనల్, ఇదే లాస్ట్. చూసుకోవచ్చు వ్యూ, చూసుకోవచ్చు friends view, Hyderabad city view. ఇక్కడ నుంచి చూస్తే చాలా మంచిగా ఉంటుంది, మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి. కింది వ్యూ కూడా కనిపిస్తుంది మీకు. ఇది రైట్ సైడ్ వ్యూ. ఇక్కడ మాట్లాడిన ఫ్రెండ్స్ వినిపించదు మీకు సౌండ్కు, అందుకే నేను చెప్తున్నా గోల్కొండ వచ్చినాము చూపిద్దామని మొత్తం తిరిగినాను. కానీ అక్కడ జనాలు ఉండడం వల్ల కొంచెం వినబడడం లేదు. చూసుకోవచ్చు. లాస్ట్.